ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి New Lagan Shah sarees దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. అన్ని కూడా బెస్ట్ కలెక్షన్స్ ఈ రోజు వీడియోలో మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి. మీకు డైలీ వేర్ నుంచి చక్కగా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని కూడా ఒకటే వీడియోలో మేమైతే సార్ శాంపిల్స్ గా ఐటమ్స్ అయితే చూపిస్తున్నారు. ఇంకా ఇట్లాంటి వెరైటీస్ చూసుకుంటే మీకు కలెక్షన్స్ చూడండి, రకాలు, వెరైటీస్, డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. One of the best store మీకు హోల్సేల్ లోనే మనకి మదీనాలోనే బెస్ట్ కలెక్షన్ బెస్ట్ రేట్లలో కావాలి అనుకుంటే New Lagan Shah sarees కి విజిట్ చేయాలి. రోజు కలెక్షన్స్ సో ఎట్లా చూపిస్తున్నారు, రేట్స్ ఎలా ఉన్నాయి?
కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. మా అక్క చెల్లెల గురించి ఒక స్పెషల్గా చెప్తాను, ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి. మీ బిజినెస్లో మీకు ప్రాఫిట్ రావాలి బాగా, ప్లస్ మీ బిజినెస్ కూడా సక్సెస్ అవ్వాలంటే మీరు లగన్ షా సారీస్ వేర్ హౌస్కి రావాలి. ఇంకొక మా అక్క చెల్లెలు ఉన్నారు, ఎవరంటే వాళ్ళు మోసపోయిన వాళ్ళు. మా అక్క చెల్లెలు మార్కెట్లో ఎక్కువ రేటుల్లో తీసుకెళ్ళి మోసపోయారు. మోసపోయి ఏం చేశారంటే బిజినెస్ అనేది క్లోజ్ చేశారు.
అవును,
అలా బిజినెస్ క్లోజ్ చేయొద్దు. ఇక్కడ మీ అన్నయ్య ఉన్నాడు, లగన్ షా శారీస్కి ఒక్కసారి మా వేర్ హౌస్కి విజిట్ చేసి మీ క్లోజ్ అయిపోయిన బిజినెస్ని మళ్ళీ మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. అలాంటి రేటుల్లో అలాంటి వెరైటీస్ ఇస్తాను, మీరు మంచి ప్రాఫిట్ కూడా సంపాదించగలరు, మీ బిజినెస్ కూడా ఫాస్ట్గా సక్సెస్ కూడా అవుతుందండి. మరి ఇలాంటి వేర్ హౌస్కి రావడానికి ఒకసారి అడ్రస్ కూడా చెప్పేస్తా. అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా New Lagan Shah sarees warehouse. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉందండి. ఈ రోజు ఇంకా మేడం వెరైటీస్ ఫాస్ట్గా స్టార్ట్ చేద్దాం.
ఓకే
ఈ రోజు మీకు క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో జరీ లైన్స్లో స్ప్రే డిజైన్ కొత్తగా వచ్చిందండి.
ఓకే
ప్లస్ ఈ మ్యాంగో డిజైన్ కూడా ఇప్పుడు బాగా హిట్ అయింది. ఈ మ్యాంగో డిజైన్ మీకు అన్ని హెవీ డోలా ఐటమ్స్లో మ్యాస్మెలో వస్తుందండి.
ఓకే.
మనం తెచ్చాం తక్కువ రేంజ్లో పెట్టుబడులకి ప్లస్ సేల్స్కి చాలా బాగుంటుందండి. ఇచ్చోండి,
ఏంటంటే జరీ కనిపించే మీకు ఇక్కడ గ్లిటర్ ప్రింట్ లో అయితే తీసుకొచ్చారు, అంతేనా సార్?
అంతే అంతే.
ఓకే,
ఇచ్చోండి, ఇది మీకు బాటిక్ ప్రింట్ స్టైల్లో కొంగు వస్తుందండి. తర్వాత మొత్తం మీకు మ్యాంగో బూటా వస్తుంది.
అవును,
మొత్తం చెక్స్ డిజైన్ లాగే కనబడుతుంది. ఎందుకంటే ఇందులో మీకు ప్రింట్లో ఇలాగ అడ్డం లైన్స్ ఉన్నాయి, న్యూలులో zari lines, blouse plus colours.
బ్లౌజ్ zari lines. అవును,
Colours అయితే సూపర్ అండి. కలర్ చార్ట్ చాలా బాగున్నాయి. కలర్స్ అయితే అన్ని కూడా fancy eight colours the matching set అండి. Plus with catalogue and combo box packing ఉంటుందండి.
Okay sir.
ఇలాగా ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది మోడల్ అయితే.
ఓకే, మరి ప్రైస్ సార్ ఇది?
టూ ఫిఫ్టీ నైన్ రూపీస్, తొమ్మిది రూపాయలు box packing.
రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు విత్ బాక్స్ ప్యాకింగ్తో పాటు ఇచ్చేస్తున్నారు. So next sir.
Dola electric zari plus మంచి jacquard border, Kalamkari design.
Okay
Kalamkari design కూడా ఇది కొత్త డిజైన్ అండి. ఎందుకంటే ఇందులో ఖాళీ పికాక్ కాకుండా ఎలిఫెంట్ కూడా ఉంది డిజైన్లో. మీకు ఇక్కడ చూసుకోవచ్చు, చూసారా?
okay sir. అవును,
ఇలాగా మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుందండి. కొత్త మ్యాచింగ్లో కొత్త లుక్లో కొత్త డిజైన్ కొత్త వెరైటీ అండి ఇది. Plus border colour matching blouse కూడా వస్తుంది లాస్ట్లో మీకు.
okay.
చూడండి, బార్డర్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంది.
సో ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. Okay sir.
Plus colours shining కూడా చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అండి ఇది. చూడండి, టోటల్గా ఇందులో మీకు సిక్స్ కలర్స్ చిన్న సెట్ అండి. సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంది.
Okay sir.
చూడండి, six colours matching set,
మరి ఈ శారీ ప్రైస్ ఇది
only two ninety rupees.
sir? Electric zari lines ఇస్తున్నారు.
Electric zari two ninety, jacquard border. ఇంక ఇదే కాదు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఈరోజు అన్ని కూడా. ప్లస్ ఆఫర్ రేట్లు ఉన్నాయి.
ఓకే,
ఈ ఆఫర్ ఎందుకు నడుస్తుందో మీ అందరికీ తెలుసు.
Lagan Shah sarees లో హండ్రెడ్ కే ఎయిటీ ఇప్పుడు అప్డేట్ గా చూస్తే వన్ థర్టీ ఫైవ్ అయిపోయారండి.
అచ్చా,
One lakh thirty five thousand subscribers కి, మా అక్క చెల్లెలకి చూడండి, ఈ రోజు ఇస్తా స్పెషల్ జిమ్మిచూలో రిచ్ పళ్ళు ఐటమ్.
ఓకే.
మంచి రిచ్ పళ్ళు స్టైల్ కొంగు.
ఇదంతా డిజిటల్ ప్రింట్, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
Digital చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, క్వాలిటీ కూడా అద్దరిపోయింది, చాలా బాగుంది. మళ్ళీ దీనికి మనం వర్క్ బ్లౌజ్ కూడా ఇస్తున్నాం, సేమ్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది, వర్క్ బ్లౌజ్ ఫుల్ గా వర్క్ ఉంటుందండి.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో మీకు అన్ని కూడా ఎలా ఉంటాయంటే six colours, six different different designs. మీకు ఒక సెట్ తీసుకుంటే సిక్స్ కలర్స్ ఉన్నాయండి, సిక్స్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే.
యాక్చువల్గా జనరల్గా చూస్తే ఇది ఏ seven fifty eight fifty range item మీకు.
ఓకే, సో ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు sir ఈరోజు?
Only three twenty five rupees, three twenty five.
Three twenty five. Okay, so next అయితే సో ఇంకా మార్కెట్లో రాలేదండి ఈ డిజైన్, నిజంగా full craze ఉందన్నమాట.
Next రాలేదు. Off and off original mirror ఉందండి ఇందులోని చూడండి.
అవును.
ఆఫ్ అండ్ ఆఫ్ మళ్ళీ అందులో కూడా స్పెషల్గా ఆఫ్ అండ్ ఆఫ్ ఉంది, ఒరిజినల్ మిర్రర్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
అచ్చా,
చూడండి కొంగు షోల్డర్ చూసారు, కొంగు కూడా ఇక్కడ మొత్తం మీకు జిగ్జాగ్ చేస్తుందండి కొంగుకి,
సో ఇట్లా అన్నమాట. అవును, జిగ్జాగ్ చేసేసి ఇదంతా రియల్ మిర్రర్ కాన్సెప్ట్ వస్తుంది మొత్తము శారీ.
రియల్ మిర్రర్. చూడండి ఒరిజినల్ రియల్ మిర్రర్ ఉంటుందండి మీకు.
ఓకే,
కొంగు షోల్డర్లో ఇలా ఈ డిజైన్ వచ్చి తర్వాత లోపల మీకు ప్లెయిన్ వచ్చేసి లాస్ట్లో బ్లౌజ్ ఉంటుందండి.
ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
మొత్తం మిర్రర్ మిర్రర్ వర్క్ ఉంటుంది బార్డర్లో కూడా. ఇచ్చోండి ఇందులో సింగిల్ కలర్ అండి, మీకు కావాలంటే
ఎంత క్వాంటిటీగా ఉంటే అంత క్వాంటిటీ ఇప్పుడే ఆర్డర్ చేసేసుకోండి ఫాస్ట్గా.
తీసుకోవచ్చు.
మరి ఇప్పుడు price sir ఇది only five sixty నైన్లో.
Five sixty nine rupees, only five sixty nine.
Okay sir.
Next item అయితే అబ్బా నాన్ స్టాప్, ఇది యాపిల్ సిల్క్ పేరుతోని ఈరోజు సిల్వర్లో ఇస్తున్నానండి.
ఓకే,
గోల్డ్ వచ్చింది ఇందులో, కాపర్ వచ్చింది, ఈరోజు సిల్వర్ క్రష్ కొంగు చాలా బాగుంటుందండి. Super super quality, super design,
చూడండి మొత్తం ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుంది శారీకి మొత్తం.
టోటల్గా వీవింగ్
Okay sir, ఇందులో ఓకే
plus contrast matching blouse కూడా నా దీనికి. ఇచ్చోండి క్రేప్ జార్జెట్ they blouse అండి. ఇచ్చోండి ఇలా క్రేప్ జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. ప్లస్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కొత్త కలర్ మ్యాచింగ్ అండి. సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇచ్చోండి ఇప్పుడు ఇందులో దేవదాస్ కలర్ కూడా వచ్చేసిందండి. దీనికి మంచి మెరూన్ బార్డర్, ఇదిగోండి మెరూన్కి మీకు మంచి గోరింటా కలర్ బ్లౌజు, బ్లూకి పింక్.
ఓకే, ఇట్లా మీకు six colour matching set వస్తుంది.
Six
మరి కాస్ట్ కూడా చెప్పేస్తారా sir?
four sixty nine rupees,
అచ్చా, నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు అంటే బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో మీకు బెనారస్ ఐటమ్ తీసుకొచ్చేసారు.
అరవై తొమ్మిది రూపాయలు తెచ్చేసాం, బనారస్ ఐటమ్ తెచ్చేసాం. ఇది చూడండి rangoli silk zari border, non stop sale item ఇది కూడా.
ఓకే
ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్ పటోలా డిజైన్స్ వస్తాయండి ఇందులోని. ఇది చూడండి కొంగు చాలా బాగుంటుంది, Border colour matching blouse,
ఓకే, నిజంగా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. and blouse ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూసుకుంటే ఇది కూడా six colour matching అంతే.
six colours, చిన్న సెట్ అండి ఇది కూడా చాలా బాగుంటుంది మీకు. సిక్స్ కలర్స్ ఉన్నాయి, ఈజీగా సేల్ అయిపోతాయి మీకు, ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్రైస్ విన్నారంటే ఒక సెట్ కాదు ఒక పార్సల్ తీసేసుకుంటారు. Price only two ninety nine rupees ఈ క్వాలిటీ.
two ninety నైన్కి ఈ క్వాలిటీలో అసలు పాసిబుల్లే కాదండి ఆ రేట్కి ఇస్తున్నారు.
నెక్స్ట్ మీకు ఇది ప్యూర్ క్రంచీ అండి. ప్యూర్ క్రంచీలోని టూ డీ మ్యాచింగ్, ఇప్పటి వరకు సింగిల్ మ్యాచింగ్.
అచ్చా, ఓకే
మనం టూ డీ మ్యాచింగ్లో కూడా మీకు ప్యూర్ క్రంచీ ఫ్యాబ్రిక్లో కిందన ఫుల్గా కొంగుకి టజల్స్, బార్డర్లో ఫుల్గా వర్క్, ప్లస్ శారీలో కూడా బూటీస్ వస్తాయండి.
ఓకే ఓకే.
చాలా బాగుంటుంది. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలర్లో అయితే బాబా నాన్ స్టాప్ సేల్ అండి బాబు. ఇది ఇప్పటికి కూడా ఫుల్ క్వాంటిటీ సేల్ ఐటమ్ అండి. బ్లౌజ్ కూడా మీకు work same to same work ఉంటుందండి.
ఓకే.
మొత్తం బూటీస్ కూడా వస్తాయి, ఇలా చూసుకోవచ్చు. ఇది ఇంకా సింగిల్ కలర్ అండి.
ఓకే సార్.
మీకు ఇందులో ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ బుక్ చేసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇట్లా మీకు చూడొచ్చు.
బండల్ టు బండలే తీసేసుకుంటున్నారండి. ఇవైతే ఫుల్ ఫుల్ ఫ్లాష్లో సేల్ అవుతుంది. ఈసారి మనం టూ డీ మ్యాచింగ్లో మీకు హెవీ వర్క్, హెవీ బ్లౌజ్ ఈసారి only five ninety rupees.
ఓకే. Five ninety, ఐదు వందల తొంభై రూపాయలు అంతేనండి.
Five నైంటీలోనే తొంభై రూపాయలు.
సో నెక్స్ట్ చూసుకుంటే క్రష్.
క్రష్, బంబు క్రష్. ఈ బంబు క్రష్లో కూడా మీకు చాలా బాగుంటుందండి. కొత్త ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్, కిందన జకాట్ బార్డర్, ప్లస్ లాస్ట్లో బ్లౌజు.
ఓకే. ఓకే సార్. సో ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది ఇట్లా ఈ విధంగా. Okay sir.
Colour matching పేస్టల్లో new colours ఉన్నాయండి ఇందులోని. చాలా బాగున్నాయి కలర్స్ అయితే అన్నీ కూడా fancy and different colour matching. చూడండి, లైట్గా వైలెట్ కలర్ కూడా ఎంత బాగుందో చూసారా. గ్రీన్కి మీకు బ్లూ కలర్ బార్డర్ చూడండి, క్రీమ్కి బ్లాక్ సూపర్ ఉందండి. బ్రౌన్ బ్రౌన్ ఉంది, చాలా బాగుంది చూడండి. షేడ్స్ అన్ని different, new shades plus new design.
అన్ని అవును. Okay sir.
దీనికి మళ్ళీ చిన్న క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి చూడండి, ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది.
Okay.
ఇది price three fifty rupees, only three
Only three fifty. Bamboo crush with zari border just only three fifty రూపీస్కి అయితే ఇస్తున్నారు.
three fifty. చూడండి, ఈ మ్యాంగో డిజైన్ చెప్పాను కదండి మీకు, కాస్ట్లీ శారీస్లో వస్తున్న డిజైన్ని మనం తెచ్చాం తక్కువ రేంజ్లోని, చాలా బాగుంటుందండి.
అచ్చా, క్వాలిటీ అయితే చాలా బాగుంది నిజంగా.
ఇచ్చోండి, సూపర్.
ప్లస్ మనకి ఇందులో సెల్ఫ్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి, two side satin border అండి.
ఇచ్చోండి, satin border కూడా ఉంది,
నిజంగా మ్యాంగో డిజైన్ ప్రింట్ అయితే అసలు అదిరిపోయింది. అండ్ బ్లౌజ్ కూడా మీకు చాలా బాగా ఇచ్చేసారు.
చాలా బాగుంటుంది.
Okay sir.
ఇది చూడండి, ఈ శారీ లుక్ డిజైన్ ఇలా ఉంటుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులోని, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని డిఫరెంట్ అండ్ న్యూ మ్యాచింగ్లో న్యూ డిజైన్.
అవును,
ఈ డిజైన్ అయితే ఇప్పుడు ఫుల్గా హిట్ అయిపోయిందండి, బాగా నడుస్తుంది. ఈ డిజైన్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఈ వెరైటీలో అయితే నేను ఎన్నిసార్లు వీడియోలో వేసినా ఆ రోజుకి ఆ రోజు ఒక గంటలోనే స్టాక్ అయిపోతుంది.
ఎందుకంటే చాలా బాగున్నాయి సార్ అసలు కలర్ మ్యాచింగ్, న్యూ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ సూపర్ ఉన్నాయండి.
చాలా బాగుంది, న్యూ టోటల్గా new కాన్సెప్ట్.
మరి ప్రైజెస్ ఇది ఒకసారి చెప్తారా sir?
Only two seventy nine rupees, డెబ్బై తొమ్మిది రూపాయలు అంతే.
రెండు వందల డెబ్బై తొమ్మిది అంతే. సో మీకు ప్రైస్ కూడా చాలా బెస్ట్ ఉంది చెప్పాలంటే.
చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, ఫ్యాబ్రిక్ కొత్తదండి, ప్లస్ దీనికి జరీ బార్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఒరిజినల్.
ఓకే.
ఇచ్చోండి, ఇందులో మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే సార్.
ఇచ్చోండి, ఇది ఇలా కొంగుంటి కొంగండి, ఇలా కొన్నిట్లో డిజైన్ బట్టి కొంగు వస్తుంది అనమాట.
అవును.
బిగ్ ఫ్లవర్స్ కొంగు వస్తాయి, చిన్న ఫ్లవర్స్ ఏమో శారీ డిజైన్లో ఉంటాయి అనమాట.
Okay sir.
ఇచ్చోండి, ప్లస్ డిజిటల్ బ్లౌజ్ కూడా ఉంది లాస్ట్లో, మీరు చూసుకోవచ్చు డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్.
సో ఇట్లా మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చేస్తుంది.
మీకు ఇందులోని కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఓకే,
మేడం అలా ఇవ్వద్దండి, అవన్నీ నాకు ఇచ్చేయండి, ఇంకొక లైన్ మీరు తీసుకోండి.
మొత్తం ఇచ్చేనా?
ఇది స్పెషల్ ఉంది ఈరోజు,
ఆహా, ఓకే
ఇంకొక బండల్ అది మీరు తీసుకోండి.
ఓకే
చూడండి మీరు, నేను ఒక్కసారి వేద్దాం, వన్ టూ త్రీ స్టార్ట్ అని చెప్తాను. ఇచ్చోండి, ఒక చేతిలో ఇలా పట్టుకోండి, ఇచ్చోండి, వన్ టూ త్రీ స్టార్ట్.
ఓకే, చూడండి.
ఇచ్చోండి,
ఇందులో మీకు డిజైన్స్ చూసుకుంటే సూపర్ ఉన్నాయి.
ఇచ్చోండి ఎలా ఉన్నాయి. ఇందులో స్పెషాలిటీ ఏముందంటే మా అక్క చెల్లెలు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అవునా? అచ్చా, సెట్ వైజ్ లేదు, ఇంట్లో మీకు లిమిట్ కూడా లేదండి.
ఇందులో ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి నా దగ్గర. ఇందులో ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి, థౌజండ్ ఆఫ్ శారీస్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
Five hundred designs at a time రెడీగా ఉంటాయండి మీకు. Price only to only four forty nine rupees.
Four forty nine.
Four forty నైన్లో మంచి heavy zari border, new fabric, new quality, new design.
Okay sir, మరి next?
Next variety చాలా ఇదైతే అబ్బబ్బా సూపర్ ఐటమ్ అండి. ఇలా చూపిస్తే ఇలా పరిగెడుతుంది, ఇలా సేల్ అవుతుంది, అలాంటి వెరైటీ.
ఎందుకంటే ఇక్కడ మాకు డైరెక్ట్ గా చూస్తేనే బాగా కనిపిస్తుంది అండి.
ఎంత బాగుందో చూసారా?
సూపర్ అసలు.
ఇచ్చోండి. ఇందులోని మీకు స్పెషాలిటీ ఏంటంటే కొంగు చాలా బాగుంది. మొత్తం మీకు వీవింగ్ అండి, టోటల్గా ఇంకా ఎక్కడ గ్యాప్ లేదు, టోటల్గా వీవింగ్. గ్యాప్ బార్డర్లో కూడా డిజైన్ చూసారా, ప్యారెట్ డిజైన్ ఎంత బాగుందో. ఇంకా colour matching model variety అయితే సూపర్.
okay
ఇంకా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో టాప్లో టాప్ బ్లౌజ్ అండి.
Okay sir,
Plus colour chart, colours కూడా చాలా బాగున్నాయి. అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. డస్టీ మ్యాచింగ్లో కూడా కొత్త కలర్ చార్ట్ అండి. చూడండి టోటల్గా ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. Eight colours the matching set, eight K top colours.
చాలా బాగున్నాయండి, మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు.
చూడండి,
మరి ప్రైస్ సార్ ఇది?
only to only five one five
ఐదు వందల పదిహేను రూపాయల్లో మీకు థౌజండ్ రూపీస్ సేల్ చేసుకునే ఐటమ్, అది కూడా ఈజీగా థౌజండ్కి సేల్ చేసుకోవచ్చు.
item. ఇది చూడండి, ఇది మీకు Banaras exclusive item, chap dye, zari checks, బూటా, contrast matching border, jacquard border, మళ్ళీ క్రషింగ్ కూడా.
ఓకే, ఎన్ని రకాలు చెప్పారు సార్ ఒకటే శారీలో?
ఇందులోని మీకు ఈ మోడల్ పన్నెండు వందలకి తక్కువ అయితే దొరకదండి, మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఇచ్చోండి, ఇలా కొంగు వస్తుందండి. మొత్తం శారీలో జరీ బూటా నిండుగా, ప్లస్ క్రషింగ్లో ఇంకా లుక్కే మారిపోద్దండి.
అవును,
బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్లోనే జరీదే బ్లౌజ్ వస్తుందండి.
ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ప్లస్ ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో. ఫైవ్ కలర్స్ చిన్న సెట్ అండి, five colours the matching set. Colour matching చూడండి ఎంత బాగుంది, స్పెషల్ కలర్స్ ఉన్నాయండి కూడా.
అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చిన్న సెట్ ఇస్తున్నారు అది.
చిన్న సెట్ అండి, చిన్న set, five colours matching set మీకు
ఓకే సార్, మరి మీరే చెప్పేశారు ప్రైస్ ఎంత వరకు ఉంటుంది అని చెప్పేసి, కానీ లగన్షాలో ఏదో స్పెషల్ ఇస్తారు కదా ప్రైస్.
ఈజీగా మీకు పన్నెండు వందల పై లగన్ షాలో అయితే అందరికీ తెలుసు, only four ninety rupees.
Sir ఈ సారీ ఫోర్ నైంటీయా?
Four నైంటీలో నాలుగు వందల తొంభై రూపాయలు
మీరు చెప్పిన ప్రైస్కి త్రీ శారీస్ ఇస్తున్నారు
త్రీ శారీస్. అంటే మా అక్క చెల్లెలు ఈజీగా త్రిబుల్ ప్రాఫిట్లో సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా అండి నిజంగా. సో నెక్స్ట్ కూడా ఇక్కడ స్పెషల్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఓకే సార్,
త్రీకి త్రీ ఐటమ్స్ ఉన్నాయి, త్రీ కూడా టాప్ వెరైటీస్ అండి, టాప్ రేట్స్లో ఉన్నాయి, ఆఫర్ రేట్లో ఉన్నాయండి అన్నీ కూడా. చాలా బాగుంది మోడల్ అయితే సూపర్. డార్క్ కలర్ ఓపెన్ చేస్తే ఈజీగా డిజైన్ అర్థమవుతుందండి. ఇది చూడండి ఎలా ఉందో మోడల్. ఇది కూడా మీకు మొత్తం జరీ చెక్స్ వచ్చి దానిపైన మీనాకారి జరీ లైన్స్,
జరీ చెక్స్ వచ్చింది, జరీ లైన్స్ వచ్చినాయి, జరీ బుట్ట వచ్చింది, దాని మీద మీనా కూడా ఉంది.
మీనా ప్లస్ రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంటుంది. చూడండి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి, మొత్తం మీనాకారి.
అచ్చా! ఓకే.
టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంది చూడండి.
అవును.
ప్లస్ ఇది బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి.
మరి బ్లౌజ్ సార్?
ఇందు ఇందులో మీకు అంటే మెటీరియల్ కూడా యూస్ చేసుకోవచ్చు, లేదంటే శారీ కూడా యూస్, టూ ఇన్ వన్గా ఆప్షన్ ఉంది ఇందులో మీకు.
అచ్చా! హ్మ్. యూజ్ చేసు అవును. ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా డిఫరెంట్ విత్ మీనాకారితో సహా. చూడండి, చూసారా ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్, పింక్ కలర్, టోటల్గా ఎయిట్ కలర్స్ ఉన్నాయండి ఇందులోని మీకు.
ఓకే. అవును. అచ్చా!
చూడండి, ఎయిట్కి ఎయిట్ కూడా టాప్గా ఉన్నాయి కలర్స్.
ఓకే. ఇట్లా వస్తుందండి మొత్తం కలర్ సెట్.
చూసారా ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, అన్ని సూపర్ కలర్స్ ఉన్నాయి.
అవును. ఓకే సార్. మరి శారీ బాగుంది, కలర్ కూడా బాగుంది. మరి ప్రైస్ కూడా?
ప్రైస్ అయితే ఇది కూడా పన్నెండు వందల రేంజ్లో ఉందండి. కాకపోతే మా అక్క చెల్లెలకి only six twenty five rupees, ఇరవై ఐదు రూపాయలు.
హ్మ్. ఆరు వందల ఇరవై ఐదు రూపాయల్లో బెస్ట్ శారీ డిజైన్ అండి ఇదైతే. అండ్ మరి నెక్స్ట్ సార్?
నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుందండి, సూపర్ లుక్. నాకే అర్థం అవట్లేదు ఏ కలర్ ఓపెన్ చేయాలో.
ఇది పింక్ ఓపెన్ చేసేయండి సార్.
పింక్ చాలా బాగుంది, పింక్ కూడా అన్ని కలర్స్ బాగానే ఉన్నాయండి.
అవును.
ఇందులో స్పెషాలిటీ ఏముందో చూపిస్తా మీకు చూడండి. ఇందులో స్పెషాలిటీ టూ సైడ్స్ కూడా ఓపెన్ బార్డర్ ఉంది, ప్లస్ రిచ్ పళ్ళు కూడా చాలా బాగుందండి. లోపల చూడండి, ఫోల్డింగ్ కూడా న్యూ ఫోల్డింగ్లో ఉంది మొత్తం.
హ్మ్. అవును. ఎప్పుడు పైన కనిపించేది.
నాకే అర్థం అవట్లేదు, కొత్త ఫోల్డింగ్లో వచ్చింది కొత్త ఐటమ్. ఇది చూసారా ఇలా ఉంది రిచ్ పళ్ళు.
ఓకే. సో ఇది మనకి రిచ్ పళ్ళు. శారీ మొత్తం చూసుకుంటే జరీ లైన్స్ వచ్చినాయి. టూ సైడ్స్ కూడా ఓపెన్ బార్డర్, అది కూడా మనకి ప్యారెట్స్ అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ చూస్తే ఇంకా స్పెషల్ ఉంది.
ఇందులో మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ విత్ మీనాకారి, దాంతో ఆగిపోవద్దు, మగ్గం వర్క్ కూడా.
హ్మ్. అచ్చా! ఓకే.
హ్యాండ్స్కి బుటా వస్తుందండి, వీవింగ్ బుటా వచ్చి దానికి మళ్ళీ మగ్గం వర్క్ కూడా ఉంటుంది. Approx sixteen hundred rate market rate ఉండొచ్చు ఒకవేళ ఐటమ్ దొరికినా మీకు.
హ్మ్.
ఇది చూడండి, చూసారా ఎంత బాగుందో.
ఇట్లా వస్తుంది. అవును.
ఇంకా కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి అన్ని కూడా.
ఇది కలర్ కాంబినేషన్స్.
చూడండి, అన్ని డిఫరెంట్ న్యూ కలర్స్ కూడా మొత్తం.
ఓకే. చూడండి ఎంత బాగుందో ఇది కూడా.
చూడండి,
Okay sir.
చూసారా మొత్తం సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి.
హ్మ్. ఓకే. మరి ప్రైస్ సార్ ఇది?
Only eight thirty rupees, ఎనిమిది వందల ముప్పై రూపాయలు.
Eight thirty అంతే. ఇదైనా కూడా వెయ్యి దాటనే లేదు, థౌజండ్ బిలో.
థౌజండ్ బిలోలో మీకు అన్నీ కూడా అంటే మార్కెట్లో ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అలా ఉంటాయి కదండి.
అవును.
అలా ఉన్న రేట్స్ అన్ని ఐటమ్స్ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ అన్ని థౌజండ్ బిలో ఉంటాయి.
హ్మ్.
అందుకే చెప్పాను మీకు ఫస్ట్లోనే, మా అక్క చెల్లెలు మోసపోతూ ఉంటారు అందుకే మరి.
ఓకే సార్. మరి నెక్స్ట్ శారీ అయితే ఇంకోటి కూడా డిఫరెంట్ అండి. ఇది కొంచెం పట్టు వెరైటీస్, పట్టులాగా.
ఇది డిఫరెంట్, ఇది మళ్ళీ రిపీట్ ఐటమ్, ఇది ఫాస్ట్ రిపీట్ ఐటమ్, చాలా ఫాస్ట్.
అవును.
మళ్ళీ న్యూ డిజైన్ కూడా వచ్చిందండి.
రిచ్ పళ్ళు.
ఇది రిచ్ పళ్ళు ఉంది, చాలా డిఫరెంట్ క్వాలిటీ హెవీ, డిజైన్ కూడా హెవీ, మోడల్ కూడా హెవీ అండి.
హ్మ్.
ఇచ్చండి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. టూ సైడ్స్ కూడా మీకు బార్డర్ కూడా మీకు మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ విత్ మీనాకారి అండి.
అవును. సో ప్లస్ మళ్ళీ మనకి మీనా వీవింగ్తో పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా స్పెషల్ blouse అండి.
Same fabric, సేమ్ ఫ్యాబ్రిక్ they బ్లౌజ్లో మీకు జరీ బూటీస్ కూడా ఉన్నాయి. వర్క్ న్యూ వర్క్ అండి, డిఫరెంట్గా వచ్చింది చూడండి వర్క్ కూడా.
ఇట్లా
మ్యాచింగ్ కూడా కొత్తదండి ఇది. ఇందులోని మ్యాచింగ్ చూసారంటే మీరు ఒక సెట్ కాదు ఒక పార్సల్ తీసుకుంటారు, అలా ఉందండి మ్యాచింగ్ అయితే. చూడండి టోటల్గా కలర్స్ చూడండి, అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూసారా.
six colours.
Six colours the matching set చూడండి.
ఓకే.
సో ఇట్లా వస్తుంది.
టోటల్గా సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే సార్, మరి
చూసారా, మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. New matching, new model, new variety అండి ఇది.
మరి ఇది కూడా ప్రైస్ చెప్పేస్తారా?
Only nine forty rupees, nine forty.
Nine forty. ఈరోజు Sir అయితే గిరిగీసుకొని కూర్చున్నారు, ఎంత కాస్ట్లీ శారీ అయినా కూడా థౌజండ్ దాటనీయకూడదు ఇయర్స్కి అని చెప్పేసి.
మేడం బ్లౌజ్ మళ్ళీ చూపిద్దాం, ఎందుకంటే పైన బూటీస్లో మళ్ళీ వర్క్ కూడా ఉంది,
<laughs> అందుకే నేను చెప్తున్నా. వర్క్ కూడా వచ్చింది, స్టోన్ వర్క్ కూడా ఉంది మళ్ళా.
స్టోన్ వర్క్ కూడా ఉంది, పైన కూడా వర్క్ ఉందండి.
అవును.
చాలా బాగుంది మోడల్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఒక్కసారి మీరు తీసుకొని చూడండి, ఒక సెట్ తెప్పించండి, మళ్ళీ పార్సల్ కావాలంటారు, అంత ఫాస్ట్గా సేల్ అవుతుంది. మళ్ళా మళ్ళీ ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, అక్కడికి ఇక్కడికి వెళ్ళి మోసపోవద్దు. డైరెక్ట్గా రండి New Lagan Shah sarees వేర్ హౌస్కి. మీరు హోల్సేల్ రేట్స్లో కూడా ఆఫర్ రేట్లో తీసుకెళ్ళొచ్చు. మీ బిజినెస్ని బాగా సక్సెస్ చేసుకోవచ్చు, మీ బిజినెస్లో మీరు బాగా ప్రాఫిట్ సంపాదించుకోవచ్చు.